భారత వన్యప్రాణి సంరక్షణలో చరిత్ర సృష్టించిన ఘనత. కూనోలో పుట్టిన మొట్టమొదటి భారతీయ చిరుత ముఖి ఐదు కూనలకు జన్మనిచ్చింది. అంతరించిపోయిన చిరుతలు మళ్ళీ ఇక్కడే జన్మించడం ఒక అద్భుతం. మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో ఈ అరుదైన సంఘటన చోటు చేసుకుంది. భారతదేశంలోనే పుట్టిన మొట్టమొదటి ఆడచిరుత ముఖి ముప్పై మూడు నెలల వయసులో ఐదు కూనలకు జన్మనిచ్చింది. నమీబియా నుంచి వచ్చిన చిరుతలతో ప్రారంభించిన project cheetah ఇప్పుడు భారతదేశంలోనే చిరుతలు పుడుతూ ఉండడంతో విజయవంతమైంది. కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ ఈ సంఘటనను చారిత్రాత్మక విజయంగా అభివర్ణించారు. భారతదేశంలోనే పుట్టిన చీతా ముఖి విజయవంతంగా కూనలకు జన్మనివ్వడం అంటే భారత వాతావరణానికి చిరుతలు పూర్తిగా అలవాటు పడుతున్నాయని అర్థం. కూనోలో చిరుతల సంఖ్య పెరగడం భారత వన్యప్రాణి సంరక్షణకు పెద్ద ఆశాకిరణం. Please like and subscribe.